చందమామ కథ పనిపిల్ల. ఒకానొక దేశంలో ఒక వర్తకుడుండేవాడు. అతనికి అతని భార్యకి సంతానం లేదు. లేదని వాళ్ళు ఎన్నడూ విచారించను కూడా లేదు. ఎందుకంటే వారికి మనుషులంటేనే అసహ్యం. ఆఖరికి ఇంటి ఎదుటకి ఒక బిచ్చగాడు వచ్చినా నానా తిట్లు తిట్టేవాళ్ళు. తిట్లతో పని జరగకపోతే కొట్టి మరీ తరిమేసేవాళ్ళు. వారిలో దయాధర్మం ఏ కోసానా లేదు. ఈ దంపతులు తమ ఇంటి పని అంతా చేయడానికి దూర ప్రాంతం నుంచి ఒక పిల్లను కొనుక్కొచ్చారు. ఆ పిల్ల చేత వాళ్ళు ఇంటి పని అంతా చేయించి క్షణం విశ్రాంతి తీసుకునేటందుకు లేకుండా చేసేవారు. ఇంటావిడ మహాకర్కోటకురాలు. పనిపిల్ల ఊరికే ఉండకుండా ఏవేవో పనులు కనిపిస్తూ ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ పిల్ల తన దుస్థితి తలుచుకొని ఏడుస్తూ ఉండేది. ఆమె అందమైన పిల్ల అయితే ఎవరో ఒకరు ఆమెను కొనుక్కొని పెళ్ళాడి ఉందురు. కానీ ఆ పిల్ల అందగత్తె కాదు. అందుచేత ఆమె బతుకున్నంత కాలము ధనికుడి ఇంట నరకయాతన అనుభవించక తప్పదు అన్నట్లు కనిపించింది. ఒకనాడు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మండిస్తూ ఉన్నది. ఆ ప్రాంతాల వాళ్ళు ఎండుగడ్డినే వంట చెరుకుగా వాడేవారు. ఎండుగడ్డిలో అప్పుడప్పుడు వడ్ల గింజలు దొరుకుతాయి. పనిపిల్ల గడ్డిని పొయ్యిలో పెట్టే ముందు అలాంటి గింజలను తీసి జాగ్రత్త పరుస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె ఒక సోలెడు వడ్లు పోగు చేసి దాచుకొని ఉన్నది. ఆ రోజు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మంట చేస్తుండగా తలవాకిలి దగ్గరికి ఒక వృద్ధుడు వచ్చి, ఆకలి మండిపోతున్నది, బిచ్చం పెట్టు తల్లి అని కేక పెట్టాడు. పనిపిల్లకి ఆకలంటే ఏమిటో బాగా తెలుసును. అందుచేత ఆమెకు బిచ్చగాడి మీద జాలి పుట్టుకొచ్చింది. యజమాని యజమానురాలు ఇంట్లో లేరు. అయినా ఇంట్లో వస్తువులు బయట వాళ్ళకిస్తే వాళ్ళు తెలుసుకోగలరు. ఇంటావిడికి ప్రతిదీ గుర్తే. అందుచేత పనిపిల్ల తాను రహస్యంగా పోగు చేసిన వడ్లు తెచ్చి వృద్ధుడి జోలులో పోసి, ఇల్లు గల వాళ్ళు వస్తారు, నువ్వు త్వరగా వెళ్ళిపోతాత, వాళ్ళ నోళ్ళు చేతులు కూడా మహా చెడ్డవి అన్నది. వృద్ధుడు పనిపిల్లకి ఒక మురికి గుడ్డ ముక్క ఇచ్చి, ఎప్పుడు మొహం కడుక్కున్నా ఈ గుడ్డతోనే తుడుచుకో తల్లి, నీకు మేలు జరుగుతుంది అన్నాడు. ఆ ముసలివాడు కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చాడు కదా అని ఆ పనిపిల్ల మురికి గుడ్డను తీసుకున్నది. అదే సమయంలో ఇంటి వాళ్ళు వచ్చారు. వీడెవడు, వీడికేమన్నా ఇచ్చావా, వీడితో ఏమిటి మాట్లాడుతున్నావు అని అడిగారు. నేనేమీ ఇంటి వస్తువులు ఇవ్వలేదు, కావాలిస్తే చూసుకోండి అన్నది పనిపిల్ల. ఇస్తే నా సంగతి తెలీదు అన్నది ఇంటావిడ. కానీ ఆమె వాడిని తనిఖీ చేసే లోపల వాడు కాస్త ఎటో అదృశ్యమయ్యాడు.
ఇంటి వాళ్ళు ముసలివాడు తప్పించుకుపోయాడన్న కోపాన్ని పనిపిల్ల మీద చూపి ఆమెను చావచితక తన్నారు. అటు తర్వాత పనిపిల్ల స్నానం చేసినప్పుడల్లా తన శరీరాన్ని వృద్ధుడిచ్చిన గుడ్డ ముక్కతో తుడుచుకునేది. అందులో ఏదో ప్రభావం ఉండి ఉండాలి. ఏమంటే ఆ పిల్ల శరీరం నానాటికి నలుపు విరిగి పచ్చబడసాగింది. రంగుతో పాటు ఆమె ముఖానికి అందం కూడా రాసాగింది. అనాకారిగా ఉండే తమ బానిస పిల్ల నానాటికి అందంగా తయారవుతూ ఉండడం ఇంట్లో వాళ్ళు త్వరలోనే తెలుసుకున్నారు. ఈ మార్పుకి ఏదో రహస్యం కారణం ఉండి ఉండాలని వారికి అనిపించింది. ఆ పిల్లని అడిగితే ఆమె చెప్పలేదు. చివరికి వాళ్ళు ఆమెను విపరీతంగా హింసించి వృద్ధుడిచ్చిన గుడ్డముక్క రహస్యం బయట పెట్టించారు. మరుక్షణమే వాళ్ళు ఆమె వద్ద నుంచి ఆ గుడ్డముక్కను లాగేసుకొని తమ ముఖాలు కడుక్కొని దాంతో తుడుచుకున్నారు. తమ ముఖాలు అందంగా తయారయ్యాక ఆ తుండుగుడ్డను ఇతరులకు అద్దెకిచ్చి బోలెడంత డబ్బు చేసుకుందామని వాళ్ళ ఆశ. కానీ వాళ్ళు తమ ముఖాలను అద్దంలో చూసుకుంటే అవి కోతి ముఖాలుగా తయారయ్యాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళ శరీరాల మీద రోమాలు, పెద్ద పెద్ద తోకలు పెరుక్కొచ్చాయి. వాళ్ళిద్దరూ అవమానంతో కుంగిపోయి ఊరి అవతల ఉండే అరణ్యానికి పారిపోయారు. వారి సంపదకు పనిపిల్లే అధికారిణి అయింది. ఇప్పుడు ఆమె చక్కనిది కనుక ఊళ్ళో ఉండే ఒక సంపన్న యువకుడు ఆమెను పెళ్లాడడానికి ముందుకు వచ్చాడు. ఆ పిల్ల అతనే పెళ్లాడి సుఖంగా జీవితం గడిపింది. కథ సమాప్తం.